TV999 NEWS స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అశ్వాపురం మండలంలో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల డాక్టర్ గుమ్మడి అరుణ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. యోగా ర్యాలీని పోలీస్ స్టేషన్ నుంచి అశ్వాపురం మెయిన్ సెంటర్ మీదుగా నినాదాలు చేస్తూ ఆయుర్వేద వైద్య కళాశాల వరకు నిర్వహించి అక్కడ యోగా పితామహుడు పతాంజలికి నివాళి అర్పించి జ్యోతి ప్రజ్వలన చేసిన CI Ashok Reddy, forest ranger Ramesh, MPDO Mutyalarao, Congress party senior నాయకులు గాదె కేశవరెడ్డి అనంతరం యోగా అభ్యాసాలు ప్రారంభించారు. సిఐ అశోక్ రెడ్డి మాట్లాడుతూ యోగా వలన మనిషికి శారీరక మానసిక ప్రశాంతతను పొందవచ్చని తెలిపారు. అనంతరం ఆసుపత్రి ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ అధికారులు, వ్యాపారస్తులు, వివిధ శాఖల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పతంజలి మహర్షి నమః. ఓం శ్రీ పతంజలి మహర్షి నమః. ఓం శ్రీ పతంజలి మహర్షి నమః. జై గురుదేవ్.
ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం యాక్చువల్గా మాకు యోగా సెంటర్ స్టార్ట్ అయిందండి. ఈ నవంబర్ నుంచే మాకు మేల్ ఇన్స్ట్రక్టర్, ఫీమేల్ ఇన్స్ట్రక్టర్స్ అనే వాళ్ళు అపాయింట్ అయ్యారు. రెగ్యులర్గా యోగా సాధన చేసే వాళ్ళు. నా పేరు డాక్టర్ అరుణ. అశ్వాపురం మండలంలోని ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మేము మా హాస్పిటల్ వారము, అలాగే అందరి జనాల్ని అందరినీ కూడా, అధికారులను, అలాగే ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా మొబిలైజ్ చేసి అశ్వాపురం పోలీస్ స్టేషన్ నుంచి ఆసుపత్రి వరకు కూడా యోగా వాక్ నిర్వహించడం జరిగింది. ర్యాలీగా వచ్చాము. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ సభ్యులు అందరినీ కూర్చోబెట్టి అందరికీ యోగాపై అవగాహన అలాగే శిక్షణ ఇవ్వడం జరిగింది. అలాగే మా ఆయుర్వేద హాస్పిటల్ స్టాఫ్ అందరూ, అలాగే ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళు, ప్రజాప్రతినిధులు, అన్ని ప్రభుత్వ కార్యాలయ అధికారులు అందరూ పాల్గొని ఈ ప్రోగ్రాన్ని చాలా విజయవంతంగా ముగించడం జరిగిందండి. Thank you.
అయినా కానీ ఇప్పుడు ఆధునిక సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. చాలా ఒకసారి
Breathe out down. Breathe in up. Breathe out down. Last round, breathe in up. Breathe out down. Breathe in చేస్తూ హెడ్ మధ్యలోకి తీసుకురండి. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన అశ్వాపురం ఆరోగ్య స్వస్థత కేంద్రం ఆయుర్వేదిక్ హాస్పిటల్ నందు యోగా దినోత్సవ ఉత్సవాలు నడుస్తున్నాయి. దానిలో భాగంగా ఈరోజు యోగాని అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. మిగతా విషయాలన్నీ డాక్టర్ గారిని చెప్పవలసిందిగా మనం.
అందరికీ
చెప్పినట్టు ఓన్లీ శరీరానికి సంబంధించిందే కాదు, శరీరాన్ని మనసుని రెండింటినీ కూడా కనెక్ట్ చేసి మనకు మెయిన్గా ఇప్పుడు మనం నిత్య జీవితంలో చూస్తూ ఉంటే మనకు వచ్చే జబ్బులన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ అని ఉంటున్నాయి. అంటే మన లైఫ్ స్టైల్ అనేది సరిగా లేకపోవడం, దానివల్లే అన్ని రకాల వ్యాధులు అనేది కలుగుతూ ఉన్నాయి. ఈ యోగాని కనుక మనం సరిగ్గా ప్రాక్టీస్ చేసినట్లయితే శారీరకంగా, మానసికంగా మన లైఫ్ స్టైల్ కూడా చాలా మంచి ఫిట్గా ఉండి ఎటువంటి వ్యాధులకు కూడా గురి కాకుండా ఉండడం జరుగుతుంది. ఈ ఈ రోజు దీనివల్ల మేము కూడా మోటివేట్ అయ్యి ఇది కూడా రోజు ప్రాక్టీస్ చేయాలన్న ఆలోచన మాకు కలిగింది. ఇందులో మమ్మల్ని పార్టిసిపేట్ చేసినందుకు కృతజ్ఞతలు. అదేవిధంగా ఇది యోగా అనేది వ్యక్తికి సంబంధించింది. ఇప్పుడు మాది కూడా డ్రగ్స్ అవేర్నెస్ వీక్ అని చెప్పి జరుగుతూ ఉన్నది 22, 25th. మనం వ్యక్తి బాగుండాలంటే యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేయాలి. అదే సమాజం బాగుండాలంటే సమాజంలోని వ్యక్తులందరూ కూడా బాగుండాలి. అయితే ఇప్పుడు సమాజంలో కూడా అన్నిటికంటే అతిపెద్ద సమస్య డ్రగ్స్. మనకు ఒకప్పుడు ఏంటంటే గంజాయి కానీ డ్రగ్స్ కానీ అంటే మనం అసలు పేరు వినడం కానీ సొసైటీలో కూడా మనం చూడడం అనేది ఎప్పుడు జరగలేదు. కానీ కాకపోతే అన్ఫార్చునేట్లీ ఇప్పుడు నవే డేస్ ఏమైందనంటే అది చాలా
సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజ్ఞానానం ఉపాసతే.
సంజ్ఞానానం ఉపాసతే.
గారు, ఇంకా వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించిన ముఖ్యులు, సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నా నమస్కారం. దైనందిన జీవితంలో యోగా ఒక భాగం కావాలి. ఎందుకంటే ఇప్పుడు మానసికంగా శారీరకంగా ప్రతి మనిషి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు పడుకునే వరకు ఉరుకులు పరుగులు అవుతుంది. మన మానసిక ప్రశాంతత పొందాలంటే ఆధ్యాత్మికం కానివ్వండి, యోగా కానివ్వండి, గొప్ప సాధనగా భావించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరందరూ ఈ యోగా ఈ ఆసనాలు చేయడానికి రోజు ప్రాక్టీస్ చేసేవాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది. కొంతమంది ఆ ప్రయత్నం కూడా చేయలేకపోయారు. కానీ నేను ఇంతకుముందు ఎప్పుడు యోగా చేయలేదు, అయినా సరే ప్రతి ఆసనం కూడా నాకు చాలా సునాయాసంగా అనిపించింది. అన్నం మనం చిన్న ఇంటి దగ్గర చేసే సాధారణమైన పనులు కూడా కూర్చున్నా కూడా కాళ్ళు మడిసి ఒక కాలు మీద కూర్చోవటం కానీ.